శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో 3 గ్రహాలకు సంబంధించిన స్థాన మార్పుల వలన 3 రాసుల వారికి అనుకోని అదృష్టం కలగబోతుంది. అయితే ఆగస్టు నెలలో స్థాన మార్పులు చెందబోతున్న ఆ 3 గ్రహాలు ఏంటో, ఆ మార్పుల వలన అదృష్టం కలగబోతున్న ఆ 3 రాసుల వారు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి నిరంతరం ప్రయాణం చేస్తుంటాయి. ఇక వచ్చే నెల ఆగస్టు 9న బుధుడు కర్కాటకం నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు 11న శుక్రుడు తానున్న సింహరాశి నుండి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు 17న సూర్యుడు కర్కాటకం నుంచి సింహంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఈ 3 రాశుల వారికి డబ్బు విషయంతో పాటు ఇతరత్రా వ్యవహారాలలో జయం కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వాటిల్లో మొదటిది మిథున రాశి. మిథున రాశి వారికి ఆగస్టు నెలలో గ్రహ సంచారం వలన జీవితంలో శుభ ఫలితాలను అందుకుంటారు. ఈ సమయంలో వ్యాపారులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగ నిపుణులకు పదోన్నతి ఉంటుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. రెండవది సింహరాశి. ఆగస్టు నెలలో రవి, శుక్రుడు మరియు బుధగ్రహాల సంచారం సింహరాశి వారికి జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయంలో మీరు కుటుంబంతో సరదాగా గడుపుతారు. మూడవది తులారాశి. రవి, బుధ, శుక్ర గ్రహాలు వేరే రాశిలోకి ప్రవేశించటం మూలంగా తులారాశి వారికి జీవితంలో సానుకూల మార్పులు సంభవిస్తాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక పురోగతిని సాధిస్తారు. దీనితో పాటు ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వ్యక్తులు కార్యాలయంలో ప్రశంసలు పొందవచ్చును. మీ పనితీరు మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆగస్టు నెలలో 3 గ్రహాల స్థాన మార్పుల వలన అదృష్టం పట్టబోయే 3 రాసుల వారు వీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.